అందరికీ నమస్కారం అండి. రణభేరి డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు బుల్లా సుధాకర్. ఈరోజు మీ ముందుకు రావటానికి ముఖ్య ఉద్దేశం, మరి బస్సు డ్రైవర్లపై జరిగే అరాచకాల గురించి ప్రభుత్వాలకి ప్రజలకి చిన్న మెసేజ్ ఇవ్వటానికి మీ ముందుకు రావటం జరిగిందండి. పూర్తిగా గమనించండి ఈ విషయాన్ని. మరి బస్సు డ్రైవర్ అంటే మనల్ని ఎంతో సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చే వ్యక్తి బస్సు డ్రైవర్. కనీసం తక్కువలో తక్కువ యాభై మంది ప్రయాణం చేసే బస్సులో మరి మద్యం మత్తులో తాగి కానివ్వండి, అలాగే వేరే క్రమంలో కానివ్వండి, వచ్చి ఒక ఇద్దరు వ్యక్తులు బండాపి ఆ డ్రైవర్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంటే కనీసం బస్సులో యాభై మంది ఉండి కరెక్ట్గా అలా వేడుక చూస్తున్నారే తప్ప ఈ యాభై మంది దిగి జరిగింది ఏంటో తెలుసుకుని, ఒకవేళ డ్రైవర్ది తప్పైతే దానికి ప్రభుత్వాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పరిష్కారం చేస్తాయి. అన్యాయంగా ఒక వ్యక్తిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంటే కనీస మానవత్వం మనకు ఉండాలి కదండి. నేను మిమ్మల్ని ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడతలేదండి, అర్థం చేసుకుంటాక ప్రయత్నించండి. మనల్ని సురక్షితంగా దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ మనం గమ్యస్థానానికి చేరే వరకు కూడా ఆ డ్రైవరే మనకు దేవుడు. అతను కాకుండా బస్సులో పది మంది డ్రైవర్లు ఉండండి, పది మంది డ్రైవర్లు ఉన్నా సరే, పబ్లిక్ ఉన్నా సరే, ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వ్యక్తే దేవుడు. ఈ పది మంది డ్రైవర్లు ఉండి కూడా ఏం చేయలేరు కదా. ఆ సీట్లో కూర్చున్న అయితే ఎంతమంది ఆ బస్సులో ఉన్న డ్రైవర్లు అదే బస్సులో ప్రయాణం చేస్తున్న ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తే మనకి దేవుడని నా ఉద్దేశం. ఎందు గురించంటే అతనికి మెంటల్గా చాలా మైండ్ ఫ్రీగా పెట్టుకోవాలి. ఎలా అంటే కనీసం కోటి రెండు కోట్లు ఈరోజు బస్సు చూసుకుంటే కోటి రెండు కోట్లు బస్సులు ప్రైవేట్ ట్రావెల్స్, అలాగే గవర్నమెంట్ చూసుకున్నా సరే ఒక రకంగా బస్సుని కాపాడాలి, అదేవిధంగా బస్సులో ప్రయాణం చేస్తున్న వాళ్ళని సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చాలి. ఈ క్రమంలో ఒక డ్రైవర్ మీదకి అలా వచ్చి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం అన్నది అది ఎంతవరకు కరెక్ట్ కాదన్నది మా డ్రైవర్స్ అసోసియేషన్ ద్వారా దీన్ని తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం కూడా ఉందండి.
ఇద్దరు వ్యక్తులు వచ్చి హడావుడి చేస్తుంటే యాభై మంది దిగితే అక్కడికి గౌరవనీయులైన పోలీసు వారు వస్తారు. అలాగే ప్రభుత్వాలు దృష్టికి అది వెళ్తుంది. కనీసం మనం అక్కడ జరిగే ప్రమాదాన్ని, ఆ డ్రైవర్ మీద చేసే మ్యాన్ హ్యాండ్లింగ్ని దాన్ని ఆపటానికి కూడా మనం ప్రయత్నించాలి. ఎందు గురించి అంటే అది మన బాధ్యత. మనందరం బస్సులో ప్రయాణం చేస్తున్నామంటే ఆ డ్రైవర్ అన్న వ్యక్తి సురక్షితంగా, క్షేమంగా ఉంటేనే మనల్ని గమ్యస్థానానికి చేర్చగలడు. అతను ఏమాత్రం కొంచెం అవకతవకగా ఉన్నా సరే అది చాలా ప్రమాదానికి దారితీసే పరిస్థితి ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్క సహోదరుడు కూడా గమనించండి. అలాగే చిన్న వాహనం దగ్గర నుంచి పెద్ద వాహనాల వరకు డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులు అనేక రకాలు ఉన్నాయండి. ఒక్కొక్క జర్నీలో.